నీ గదిలో మోకాళ్ల మీద కళ్ళు మూసుకుని, గుండెలు బాదుకుని, దేవా ఎందుకు అని అరుస్తున్నావు. రోజులు గడుస్తున్నాయి, వారాలు, నెలలు, సమాధానం లేదు. నీ ప్రార్థన ఆకాశంలో తేలిపోతోందా? లేక దేవుడు వినడం లేదా? లేక నువ్వు వినడం మానేశావా? ఈరోజు ఆ భయంకరమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకోబోతున్నాం. బైబిల్ లోపలికి వెళ్ళి దేవుని గుండెలోకి దిగి నీ జీవితములోకి రండి. ఎందుకంటే ఈ ప్రశ్న నీ ఆత్మను కదిలిస్తుంది, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది, నీ శాశ్వతత్వాన్ని నిర్ణయిస్తుంది. మొదటి మెట్టు ఇది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1-2 వచనాలలో చెప్పబడింది ఇలా ఉంది. ఇదిగో, యెహోవా చెయ్యి చొకుర్చబడలేదు, అది రక్షించలేకపోలేదు. ఆయన చెవి మందబడలేదు, అది వినలేకపోలేదు. అయితే మీ అక్రమాలు మీకును మీ దేవునికిని మధ్య అడ్డగించాయి. మీ పాపములు ఆయన ముఖము మీ యొద్ద నుండి దాచుకొనుటకు కారణమైనవి. అందుకే ఆయన మీ మాట వినడు. ఆగు, ఇక్కడే ఆగు. దేవుని చెయ్యి కురచబడలేదు, ఆయన చెవి మందబడలేదు. కాని నీ పాపం, నీ అక్రమం అడ్డుగా నిలబడింది. ఇది షాకింగ్ కదా? నువ్వు ప్రార్థిస్తున్నావు, కానీ నీ జీవితంలో దాచిన పాపం దేవుని ముఖాన్ని దాచేస్తోంది. ఇప్పుడు ఆలోచించు. నీ ఫోన్లో ఏదైనా రహస్య యాప్ ఉందా? నీ గదిలో ఏదైనా దాచిన వస్తువు ఉందా? నీ మనసులో ఏదైనా క్షమించని శత్రుత్వం ఉందా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 14-15 వచనాలలో యేసు స్వయంగా చెప్పాడు, మీరు మనుష్యుల దోషములను క్షమిస్తే మీ పరలోక తండ్రి కూడా మీ దోషములను క్షమిస్తాడు. అయితే మీరు మనుష్యుల దోషములను క్షమించకపోతే మీ తండ్రి కూడా మీ దోషములను క్షమించడు. ఇది నీ ప్రార్థనకు అడ్డుగా నిలబడుతుంది. నువ్వు ఎవరినైనా క్షమించకుండా ప్రార్థిస్తే దేవుడు నిన్ను క్షమించడు. అంటే నీ ప్రార్థన ఆకాశంలో తేలిపోతుంది. ఇది భయంకరం కదా? కానీ ఆగు, ఇక్కడే ఆశ ఉంది. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనములో రాయబడింది, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడునయ్యున్నాడు. ఆయన మన పాపములను క్షమించి మనలను సమస్త అనీతి నుండి శుద్ధి చేయును. ఒప్పుకో. ఇప్పుడే మోకాళ్ళు మీద పడు. నీ పాపాన్ని పేరు పెట్టి చెప్పు. దేవుడు క్షమిస్తాడు, శుద్ధి చేస్తాడు. నీ ప్రార్థన మళ్ళీ ఆయన చెవుల్లో పడుతుంది.
కానీ ఇంకో విషయం, కొన్ని ప్రార్థనలు దేవుని చిత్తానికి వ్యతిరేకం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడింది, మీరు అడుగుచున్నారు గాని పొందుటలేదు, ఏలయనగా మీరు దురాశతో అడుగుచున్నారు, మీరు దానిని మీ సుఖములకు ఖర్చు పెట్టుటకు. నీ ప్రార్థన నీ స్వార్థం కోసమా, నీ గౌరవం కోసమా, నీ సౌకర్యమా, నీ సౌకర్యం కోసమా? దేవుడు అలాంటి ప్రార్థనలకు లేదు అంటాడు. ఎందుకంటే ఆయన ప్రేమ నిన్ను రక్షించాలని కోరుతుంది, నాశనం చెయ్యాలని కాదు. ఉదాహరణకు చూడు, దావీదు రాజు 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో బత్షెబతో పాపం చేశాడు. బిడ్డ పుట్టాడు, అనారోగ్యంతో ఉంది. దావీదు ఏడుస్తూ ఉపవాసముండి ప్రార్థించాడు, కాని బిడ్డ చనిపోయింది. ఎందుకు? ఎందుకంటే దావీదు పాపం ఫలితం. కానీ ఆ తరువాత దావీదు ఒప్పుకున్నాడు. కీర్తనలు 51వ అధ్యాయంలో రాశాడు, నాకు శుద్ధ హృదయము సృజించు దేవా. దేవుడు మళ్ళీ ఆశీర్వదించాడు, సొలొమోను ఇచ్చాడు. ఇప్పుడు నీ జీవితంలో చూడు, నీ ప్రార్థనలు దేవుని చిత్తం కోసమా లేక నీ చిత్తం కోసమా? 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 14-15 వచనాలలో రాయబడింది, ఆయన చిత్తము చొప్పున ఏది అడిగినను ఆయన మన మాట వింటాడను ధైర్యము మనకు కలదు. ఆయన మన మాట వింటాడని మనము తెలిసి కొనిన ఎడల మనము ఆయనను బట్టి అడిగినది మనకు దొరికినదని కూడా మనము తెలిసి కొనుచున్నాము. దేవుని చిత్తము తెలుసుకో. ఆయన వాక్యములో ఉంది. ప్రార్థనలో అడుగు, సమాధానము వస్తుంది. ఇంకో మెట్టు, కొన్ని ప్రార్థనలకు సమయం పడుతుంది. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 12వ 23వ వచనాలలో దూత చెప్పాడు, భయపడకు దానియేలా, నీవు నీ దేవుని సన్నిధిని నీ హృదయమును అర్థము చేసుకొనుటకు నీచముగా చేసుకొనిన మొదటి దినము నుండి నీ మాటలు వినబడెను. నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీక రాజ్యము యొక్క అధిపతి 21 దినములు నాకు ఎదురుగా నిలిచెను. దానియేలు 21 రోజులు ప్రార్థించాడు. సమాధానం ఆలస్యమైంది, కాని వచ్చింది. ఆధ్యాత్మిక యుద్ధం జరుగుతోంది. సాతాను అడ్డుకుంటాడు, కాని దేవుడు గెలుస్తాడు. సోదరుడా, నీ ప్రార్థన ఆలస్యమైతే నిరాశపడకు, కొనసాగించు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో పౌలు చెప్పాడు, సమస్త ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ ఎల్లప్పుడూ ఆత్మలో ప్రార్థన చేయుచు, అందుకు ఎల్లవేళలయందును మెలకువగా ఉండి సమస్త పరిశుద్ధుల కొరకు విధేయతతో ప్రార్థన చేయుచు. పట్టుదలతో ప్రార్థించు, సమాధానం వస్తుంది.
ఇప్పుడు ఆలోచించు, నీ విశ్వాసం ఎంత? మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనంలో యేసు చెప్పాడు, ఏమి అడిగినను పొందియున్నామని విశ్వసించి ప్రార్థన చేయుడి, అప్పుడది మీకు కలుగును. సందేహముంటే సమాధానం రాదు. యాకోబు మొదటి అధ్యాయం 6 నుండి 8 వచనాలలో రాయబడింది, విశ్వాసముతో అడుగవలెను, ఏమాత్రమును సందేహపడకూడదు. ఎందుకంటే సందేహపడువాడు సముద్రపు అలల వలె గాలికి రేగినట్టి తోసివేయబడినట్టివాడు. అట్టి మనుష్యుడు ప్రభువు నుండి ఏమైనను పొందగలడని తలంపరాదు. నీ గుండెలో సందేహముందా? దేవుని వాగ్దానాలను నమ్ము, ఆయన నమ్మదగినవాడు. ఇంకో ఉదాహరణ, అబ్రహాము. ఆదికాండము 15వ అధ్యాయములో దేవుడు సంతానమిస్తానన్నాడు. రోమాపత్రిక 4వ అధ్యాయం 20, 21 వచనాలలో పౌలు చెప్పాడు, ఆ వాగ్దానమును గూర్చి అవిశ్వాసముతో సందేహపడక విశ్వాసమును బలపరుచుకొని దేవునికి మహిమ కలుగజేసెను. తనకు చేసిన వాగ్దానమును నెరవేర్చుటకు దేవుడు శక్తిమంతుడైయున్నాడని పూర్తి నమ్మకముగా తెలిసికొనెను. విశ్వాసం బలపరచు, సమాధానం వస్తుంది. ఇప్పుడు మరో మెట్టు. కొన్ని ప్రార్థనలు దేవుని మహిమ కోసం లేదు అని వస్తాయి. 2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 7 నుండి 9 వచనాలలో పౌలు చెప్పాడు, నేను అతిశయపడకుండునట్లు నా శరీరమందు ఒక ముండ్లాంటి వస్తువు నాకీయబడెను. దానిని తీసివేయుటకు 3 మారులు ప్రభువును బతిమాలు కొనితిని. అందుకాయన, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా బలము పరిపూర్ణమగును అని నాతో చెప్పెను. పౌలు ముల్లు తీయమని ప్రార్థించాడు. దేవుడు లేదు అన్నాడు, కాని కృప ఇచ్చాడు, బలమిచ్చాడు. కొన్నిసార్లు లేదు అనేది ఎక్కువ మంచి కోసం. ఇప్పుడు మరో మెట్టు. కొన్ని ప్రార్థనలు దేవుని మహిమ కోసం లేదు అని వస్తాయి. 2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 7 నుండి 9 వచనాలలో పౌలు చెప్పాడు, నేను అతిశయపడకుండునట్లు నా శరీరమందు ఒక ముండ్లాంటి వస్తువు నాకీయబడెను. దానిని తీసివేయుటకు 3 మారులు ప్రభువును బతిమాలుకొని తిని. అందుకు ఆయన, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా బలము పరిపూర్ణమగును అని నాతో చెప్పెను. పౌలు ముళ్ళు తీయమని ప్రార్థించాడు. దేవుడు లేదు అన్నాడు, కాని కృప ఇచ్చాడు, బలమిచ్చాడు. కొన్నిసార్లు లేదు అనేది ఎక్కువ మంచి కోసం.
ఉదాహరణకు యోబు. యోబు గ్రంథం మొత్తం చదువు. బాధలు, నష్టాలు, ప్రార్థనలు, చివరికి దేవుడు సమాధానమిచ్చాడు, రెట్టింపు ఆశీర్వాదమిచ్చాడు. యోబు 42వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన తరువాత యెహోవా అతని బంధకత్వమును త్రిప్పి యెహోవా అతనికి మునుపటి కంటే రెట్టింపు ఇచ్చెను. ఇతరుల కోసం ప్రార్థించు, నీ సమస్యలు తీరతాయి. ఇప్పుడు ఆలోచన ప్రశ్న, నీ ప్రార్థనలో దేవుని మహిమ ఉందా? దేవుని సార్వభౌమత్వం, ఆయన రాజ్యం, ఆయన చిత్తం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 5-6 వచనాలలో రాయబడింది ఇలా: నా కుమారుడా, ప్రభువు శిక్షను తేలికగా ఎంచకు, ఆయన నిన్ను గద్దించునప్పుడు అలసట చెందకు. ఎందుకంటే ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించును, తాను చేర్చుకొను ప్రతి కుమారుని కొరడాతో కొట్టును. ఆగు, ఇక్కడే ఆగు. నీ ప్రార్థనకు సమాధానం ఆలస్యమైతే, లేక లేదు వచ్చిందా, అది శిక్ష కావచ్చు. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు కాబట్టి శిక్షిస్తాడు, లేదంటే నువ్వు నాశనమవుతావు. ఉదాహరణకు చూడు, ఇశ్రాయేలీయులు. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 2-3 వచనాలలో మోషే చెప్పాడు, నీవు ఈ 40 సంవత్సరములు అరణ్యమందు నడిచిన సమస్త మార్గమును గుర్తుంచుకొనవలెను. నీ హృదయమందు ఏమి ఉన్నదో తెలిసికొనుటకును, ఆయన ఆజ్ఞలను గైకొనుచున్నావా లేదా అని పరీక్షించుటకును నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించెను. మనుష్యుడు రొట్టె మాత్రమేగాక యెహోవా నోట నుండి వచ్చు ప్రతి మాటతో జీవించునని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను ఆకలిగొని ఉండనిచ్చెను. 40 సంవత్సరాలు ప్రార్థనలు, మన్నా, కానీ శిక్ష, పరీక్ష. ఎందుకు? వారి హృదయాన్ని చూడటానికి. నీ హృదయము ఎలా ఉంది? దేవుని మాటకు లోబడుతుందా లేక తిరుగుబాటు చేస్తుందా? సోదరుడా, నీ బాధ ఇతరుల రక్షణ కోసం కావచ్చు. నీ ఆలస్య సమాధానం ఒక సాక్ష్యం కావచ్చు. పరలోక దృష్టి పెట్టు, కనబడని వాటిని చూడు. నీ ప్రార్థన శాశ్వత ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు మరో భయంకర సత్యం. కొందరు ప్రార్థనలు దేవుని దృష్టిలో అసహ్యం. సామెతలు 28వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది, ధర్మశాస్త్రమునకు చెవియొగ్గనివాడు ప్రార్థన కూడా అసహ్యమగును.
నువ్వు బైబిల్ చదవకపోతే, దేవుని మాట వినకపోతే నీ ప్రార్థన అసహ్యం. యెషయా 1వ అధ్యాయం 15వ వచనములో దేవుడు చెప్పాడు, మీరు చేతులు చాచి ప్రార్థన చేసినను నేను మీ వైపు చూడను. మీరు బహు ప్రార్థనలు చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండియున్నవి. దేవుని మాటకు లోబడకపోతే ప్రార్థన వృధా. సోదరి, నీ బైబిల్ ఎప్పుడు తెరిచావు? దేవుని మాటకు లోబడుతున్నావా? లేక ప్రార్థన మాత్రమే చేసి జీవితం మార్చకుండా ఉన్నావా? యాకోబు 1వ అధ్యాయం 22వ వచనములో రాయబడింది, వాక్యమును విని దాని ప్రకారము జరిగించని వారు కాక దాని ప్రకారము జరిగించు వారయ్యుండుడి, అప్పుడు మీరు ధన్యులగుదురు. విను, లోబడు, ప్రార్థించు, సమాధానం వస్తుంది. సోదరి, నీ బైబిల్ ఎప్పుడు తెరిచావు? దేవుని మాటకు లోబడుతున్నావా? లేక ప్రార్థన మాత్రమే చేసి జీవితం మార్చకుండా ఉన్నావా? యాకోబు 1వ అధ్యాయం 22వ వచనములో రాయబడింది, వాక్యమును విని దాని ప్రకారము జరిగించని వారు కాక దాని ప్రకారము జరిగించు వారయ్యుండుడి, అప్పుడు మీరు ధన్యులగుదురు. విను, లోబడు, ప్రార్థించు, సమాధానం వస్తుంది. ఇప్పుడు ఆశ, గొప్ప ఆశ. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనములో దేవుడు చెప్పాడు, నన్ను పిలువుము, నేను నీకు ఉత్తరమిచ్చి నీవు తెలియని గొప్ప భయంకరమైన విషయములను నీకు తెలియచేయుదును. పిలువు. సరైన హృదయంతో పాపమొప్పుకుని దేవుని చిత్తము కోరి విశ్వాసంతో లోబడి సమాధానం వస్తుంది. గొప్ప విషయాలు చూపిస్తాడు. చివరి మెట్టు శాశ్వత దృష్టి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనములో రాయబడింది, ఆయన వారి కన్నులలోని ప్రతి కన్నీటిని తుడిచివేయును. ఇక మరణముండదు, దుఃఖముండదు, ఏడ్చుటయుండదు, వేదనయుండదు. మొదటి వాటిని గతించెను. ఈ లోకములో సమాధానం రాకపోయినా పరలోకములో పూర్తి సమాధానం. యేసు రెండోసారి వస్తాడు. ప్రతి ప్రార్థనకు సమాధానమిస్తాడు. ప్రతి కన్నీటిని తుడుస్తాడు. ఈరోజు నీ జీవితం మార్చు. పాపమొప్పుకో, దేవుని చిత్తము కోరు, విశ్వాసంతో ప్రార్థించు, లోబడు, పరలోక దృష్టి పెట్టు.